నమస్తే ఫ్రెండ్స్, నేను భాను మేకల. ఈ వీడియో కూడా మరొక వీడియో కూడా హిందూ ధర్మ పరిరక్షకులు అనబడే వాళ్ళు ఎవరుంటారో వాళ్ళకి, అంటే ఇప్పుడు పేర్లు చెప్పనులే, ఎవరైతే నా హిందూ ధర్మం, నా హిందూ ధర్మం, నా హిందూ ధర్మం అని గుడ్డలోడ తీసుకుని ఎవడైతే ఉంటాడో, ఎవడైతే మాట్లాడతాడో వాళ్ళకే నా ప్రశ్నలు. నేను నా క్రైస్తవ సోదరులు, నా హిందూ సోదరులు, నా ముస్లిం సోదరులు బాగుండాలని కోరుకుంటూ, మనిషి అనేవాడు ప్రతి ఒక్కడూ బాగుండాలని కోరుకుంటున్నాను. అది ఏ మతమైనా ఏ కులమైనా, ఓకేనా? ఇప్పుడు నా ప్రశ్నలు హిందూ ధర్మ పరిరక్షకులకి మాత్రమే. నే ఈడేంటి పద్దాగా హిందూ ధర్మం గురించి మాట్లాడుతున్నాడు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుతున్నాడు, అది కాదు. క్రైస్తవుల గురించి మాట్లాడతా, క్రైస్తవ పాస్టర్ల గురించి మాట్లాడతా, తప్పు చేసినోడు ఎవడైనా మాట్లాడతా. ఎట్ the same time నేను తప్పు చేస్తే నా తప్పును కూడా ప్రజల ముందు ఒప్పుకుంటా. అది అర్థమైందా? నేనేదో నీతిమంతుడినో లేకపోతే నేనేమి పత్తిత్తును అని నేను చెప్పట్లా. కొన్ని ప్రశ్నలు సమాజానికి ఆలోచింపజేసే కొన్ని ప్రశ్నలు హిందూ ధర్మ పరిరక్షకులు అనబడే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి నేను ఈ ప్రశ్నలు సంధిస్తున్నా. నెంబర్ 1, ఆంధ్ర తెలంగాణలో పేద పూజారులు ఉన్నారు. చాలా మంది గుడు దేవాలయాల్లో పేద పూజారులు ఉన్నారు. ఆ పూజారులకి కుటుంబాలు ఉన్నాయి. ఆ పూజారులకి కొడుకులు, బిడ్డలు, కుమార్తెలు ఉన్నారు. ఫస్ట్ ఎవరైతే పేదరికంతో బాధపడుతున్నారో పూజారులు, వారిని ఐడెంటిఫికేషన్ చేయండి, వారిని గుర్తించండి. గుర్తించి వారి పిల్లలకి కనీసం చదువుకోవటానికి కావలసిన మినిమం ఆర్థిక సహాయం అయినా ఈ హిందూ ధర్మ పరిరక్షకులు చేయండి. ఎందుకో తెలుసా? నా పూజారి కూడా బాగుండాలి. ఎవడైతే దేవాలయాల్లో పూజారులుగా ఉన్నారో వాళ్ళు కూడా బాగుండాలి. అందుకనే ఈ వీడియో ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. రెండో పాయింట్, ఎక్కడైతే ఆంధ్ర తెలంగాణలో హిస్టారికల్ దేవాలయాలు ఉన్నాయి, అవి నిర్మాణానికి కూడా నోచుకోలేక కొన్ని కూలిపోతున్నాయి, కొన్ని మరుగున పడిపోతున్నాయి. అలాంటి వాటిని గుర్తించండి. గుర్తించి వాటి కోసం, వాటి పునర్నిర్మాణం కోసం, వాటి యొక్క అభివృద్ధి కోసం మీరందరూ పనిచేయండి, కృషి చేయండి. మరుగున పడిపోయి చాలా చరిత్ర కలిగినటువంటి దేవాలయాలు ఆంధ్ర తెలంగాణలో చాలా ఉన్నాయి. వాటి యొక్క చరిత్రని గ్రౌండ్ రిపోర్ట్ అంటే ఆ చరిత్ర దేవాలయాలు ఎక్కడైతే చరిత్ర కలిగినటువంటి దేవాలయాలు ఉన్నాయో వాటి దగ్గరికి వెళ్ళి ప్రజలకి ఆ చరిత్రని తెలియజేసే ప్రయత్నం చేయండి.
ఓకేనా? తర్వాత పూజారులు ఎక్కడైతే పూజారులు పేద పూజారులు ఉంటారో కనీసం ఆ పూజారుల్ని ఆర్థిక సాయం చేయకపోయినా ఆ పూజారులకు పుట్టినటువంటి కొడుకులు కూతుర్లు చదువుకోవాలనే ఆలోచన కలిగిన వాళ్ళు ఉంటారు. కానీ చదువుకోవడానికి ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి. అలాంటి వారిని గుర్తించండి, వారికి ఆర్థిక సహాయం చేయండి. ఇవి సార్ ధర్మ గొప్పదనం. ధర్మాన్ని కాపాడటం అంటే ఇవి చేయాల్సింది. అంతేగాని యూట్యూబ్లో ఎక్కడో కూర్చొని ఒక ఆఫీస్ పెట్టుకొని ఒక ల్యాప్టాప్ పెట్టుకొని ఏమేం తోపులం తురుములం అనుకుని అదే ధర్మం, ఏ ఎదుటి వ్యక్తిని ఎదుటి మతాన్ని మేము బూతులు తిట్టేస్తున్నాం ఇదే మా ధర్మం అని భ్రమలో బ్రతకండి దయచేసి. అర్థమైందా? తప్పు చేసిన నేను ఏ మతాన్ని కించపరచాలన్న ఆలోచన లేదు, ఎవడిని వెనకేసుకు రావాల్సినంత అవసరం అంతకంటే లేదు. సొసైటీలో చాలా విషయాలపైన నేను పోరాటాలు చేసిన వ్యక్తిని, అర్థమైందా? ఎక్కడ భయపడే వ్యక్తినైతే కాదు. నన్ను భయపెట్టాలనే ఆలోచన కూడా ఎవరికి రావద్దు. ఎందుకో తెలుసా? నేను ఎక్కడా కూడా ఎవడి మనోభావాలు దెబ్బతినకుండా అందరినీ గౌరవిస్తున్నటువంటి సెక్యులర్ వాదిని, అందరూ బాగుండాలని కోరుకునేటువంటి వ్యక్తిని, ప్రతి పేదవాడికి హెల్ప్ చేస్తున్నటువంటి వ్యక్తిని నేను. కాబట్టే అలాంటి ఆలోచనలతోనే నేను ఈరోజు హిందూ ధర్మ పరిరక్షణ అనబడే వారికి నా ప్రశ్నలు. కాబట్టి మీరు నిజంగా హిందూ ధర్మాన్ని కాపాడాలి, హిందూ ధర్మం గొప్పదనం తెలియజేయాలంటే పూజారులను ఆదుకోండి, పూజారుల కుటుంబాలను ఆదుకోండి, పేద పూజారుల కొడుకులు కుమార్తెలకి చదివించండి, మరుగున పడిపోయినటువంటి చరిత్ర కలిగినటువంటి దేవాలయాలు ఎక్కడైతే ఉన్నాయో వాటిని గుర్తించి వాటిని అభివృద్ధి చేసే దిశగా మీరందరూ అడుగులు వేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలండి. Thank you, thank you so much.